Hi hello friends, welcome back to our channel. Today మనం ఆంధ్రాస్టైల్లో సింపుల్ అండ్ టేస్టీ ఎండుచేపల కర్రీ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలను వేసుకొని వీటిని చిటపటం అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఇందులో తగినంత కల్లు ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుని ఉల్లిపాయలని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుందండి, అందుకని కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీటిని లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది రాగి సంగట్లోకి, అన్నంలోకి టేస్ట్ అనేది అదిరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇందులో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న మూడు టమోటాలని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని కారాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే కారం, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఈ విధంగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతూ ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఈ చింతపండుని మెత్తగా గుజ్జులాగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇవన్నీ బాగా మగ్గిపోయి పైకి నూనె అనేది ఈ విధంగా తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని అందులోనే తగినన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీకు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఈ విధంగా నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పులుసు అనేది బాగా మరగనివ్వాలి. ఈలోపు మనం తీసుకున్న చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వీటిని తోక చేపలు అంటారు. ముక్కలు అనేవి ఈ విధంగా కొంచెం పెద్ద సైజు తీసుకుంటే ఇవి కూరలో కరిగిపోకుండా ఉంటాయి. మరొక పక్క పులుసు అనేది కూడా చక్కగా మరిగిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పులుసు అనేది ఈ విధంగా బాగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం తీసుకుపెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలు అనేవి కొంచెం దూర దూరంగా వేసుకోండి. ఈ విధంగా దూర దూరంగా వేసుకోండి, మరియు దగ్గరగా వేసుకుంటే చేప ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఈ విధంగా మనం తీసుకున్న చేప ముక్కలన్నింటినీ ఇందులో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. వీటిని కూరని దింపి ఒక పది నిమిషాల ముందు వేస్తే చాలండి, బాగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూర అంతా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే కూర అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ కూడా.
ముక్కను కూడా చూపిస్తాను మీకు, చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కర్రీ అనేది ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. అంతే, simple and tasty curry ready.